భక్తులారా, స్వామివారి రథోత్సవ కార్యక్రమం మొదలవుతుంది. కావున పని బాటలలో ఎక్కడున్నా కూడా రథోత్సవం వద్దకు రావాల్సింది మనవి. అదేవిధంగా ఎలక్ట్రిషియన్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎక్కడు స్వామివారి రథోత్సవ ఊరేగింపు కార్యక్రమం మొదలవుతుంది. భక్తులారా, ఎక్కడున్నా కూడా నిద్రావస్థలో ఉన్నా కూడా మేల్కొని స్వామివారి రథోత్సవ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా Maheshwaram గ్రామ ప్రజలకు ఈ జాతర ఉత్సవంలో పాల్గొ శంభో శంకర, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. హర హర మహదేవ్, హర హర మహదేవ్.
నిమ్మకాయలు ఉండగా చింపు.
శంభో శంకర.
శంభో శంకర. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
రథోత్సవం వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాము. రథోత్సవం కార్యక్రమంలో ముఖ్య పాత్ర వహిస్తున్న వడ్లవారు ఎక్కడున్నా కూడా రథోత్సవం వద్దకి రాఘవేంద్ర అండ్ టీం రథోత్సవం వద్దకి రావాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా ఎలక్షన్ డిపార్ట్మెంట్ వారు, కరెంట్ వాళ్ళు ఎక్కడున్నా కూడా ఈ రథోత్సవం వెంబడి ఉండాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా పోలీస్ శాఖ వారు, ఈ కార్యక్రమంలో పాలు పంచుకునే ప్రజలు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాలు పంచుకోవాల్సిందిగా కోరుతున్నాము. అదే అందరు స్వామివారి రథోత్సవ కార్యక్రమానికి ఊరేగింపు కార్యక్రమం మొదలవుతుంది. అయిపోయిందా? ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. రత్తి లేపాలి, రత్తి లేపాలి. ఎవరు? ఓ చైర్మన్ సాబ్, శశికాంత్ 100 రూపాయలు, తణుకు మురళి 100 రూపాయలు, శిప్పిశెట్టి విజయ్ 100 రూపాయలు, ఇట్టే యాదయ్య 50 రూపాయలు.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
అవుతుంది.
ఇప్పుడు
Maheshwaram గ్రామ ప్రజలు ఈ యొక్క స్వామివారి
రథోత్సవ కార్యక్రమం ప్రారంభోత్సవంలో భాగంగా గణపతి హోమము
100 రూపాయలు, సింగిరి నాగేశ్వర్ 100 రూపాయలు,
కార్యక్రమం పూజ చేసుకొని ఇప్పుడు రథోత్సవము స్టార్ట్ కాబోతుంది.
దుగ్గుడ శివ 100 రూపాయలు,
మరి రథోత్సవము అంగరంగ వైభవంగా ఎక్కడ లేని విధంగా ఈ రథోత్సవం అనేది జరుగుతుంది.
100 రూపాయలు, కుమార్ రూపాయి,
మరి ఈ రథోత్సవాన్ని తిలకించి మరి పరమశివుని ఆశీస్సులు పొందగలరని మా యొక్క మనవి.
అమృత అందుబాటులో కానీ, అదేవిధంగా
Maheshwaram రాజరాజేశ్వరి దేవస్థానం నుంచి మన వచ్చిన భక్తులకు హైదరాబాద్ నుంచి నలుమూలల గ్రామాల నుంచి వచ్చిన ప్రశాంతంగా దేవుని దర్శించుకొని శివరాత్రి మాసం ఉపవాసాలు ఉండి ఈరోజు నిన్న కళ్యాణం, ఈరోజు రథోత్సవము ఒక పొద్దులు జరిగినాయి.
పోలీస్ శాఖ వారు ఈ యొక్క
ఈరోజు రథోత్సవం అందరం ప్రశాంతంగా మనము జాతర ప్రతి సంవత్సరం శివరాత్రి అప్పుడు జరుపుకుంటున్నాం. ఇప్పుడు కూడా రథోత్సవం కార్యక్రమం స్టార్ట్ కాబోతుంది. అందరూ ప్రశాంతంగా ఉండి దేవుణ్ణి సేవ తీసి అందరూ ప్రశాంతంగా ఓరి ఇళ్ళ కళ్ళకు పోవాలని కోరుకుంటూ, అదేవిధంగా రేపు దోపోత్సవం ఉంటుంది, ఎల్లుండి చక్ర తీర్థం ఉంటుంది, ఇంకా రెండు రోజులు ఉత్సవాలు ఉంటాయి.
స్వామివారి అమ్మవార్ల ఊరేగింపు కార్యక్రమం మొదలవుతుంది.
అందరూ దేవునికి వచ్చి ఆశీర్వదించి ఈ Maheshwaram వచ్చిన ఈ ప్రాంతానికి వచ్చి అందరూ ఉండాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
శివాయ. ShivaGanga//Rajarajeshwari RajarajeshwaraSwami మాత యొక్క బ్రహ్మోత్సవాలలో భాగంగా మహాశివరాత్రి, ఆ తదుపరి రోజు స్వామివారి కళ్యాణం, ఆ తర్వాత రథోత్సవం, ఆ తర్వాత దీపోత్సవంతో ఈ కార్యక్రమం ముగుస్తుంది.
ఓం నమః శివాయ.
ఎప్పుడైతే దేవుడు గర్భగుడులోనే కాకుండా బారు బయటకు వచ్చి దాన్ని కళ్యాణం చేయడం, ఆ కళ్యాణం అయిన తర్వాత రథం ద్వారా పురవీధుల గుండా వాళ్ళ యొక్క ప్రతిమలను, వాళ్ళ యొక్క పర్యటనను మనం పురవీధుల గుండా చేయడమే రథయాత్ర అంటాం.
స్వామివారి రథోత్సవ కార్యక్రమం మొదలవుతుంది. భక్తులు చిట్ట చివరిసారిగా చెప్తున్నాము, భక్తులు వచ్చే వాళ్ళు ఉంటే ఎవరైనా కట్టాలు ఇవ్వచ్చు. స్వామివారి ఊరేగింపు మొదలవుతుంది.
ఆ రథయాత్రలో స్వామివారు ఉండి ఏదైతే గ్రామానికి సంబంధించిన ఈ పొలిమేరలకు సంబంధించింది అందరినీ కాపాడే విధంగా ఈ రథాన్ని మనం ఊరేగింపు చేస్తాం.
కావున రథోత్సవం వెళ్ళే దారిలో ఏమన్నా 2 వీలర్స్ కానీ 4 వీలర్స్ వెహికల్స్ కానీ ఏమన్నా ఉంటే తొలగించవలసిందిగా మనవి.
భగవంతుడు కేవలం ఆలయం గర్భగుడులే కాకుండా బయటికి వచ్చి మనందరికీ దర్శనమిచ్చే భాగ్యం ఈ రథోత్సవం ద్వారా జరుగుతుంది.
అదేవిధంగా ఊరుకొండ శేఖర్ 100 రూపాయలు.
కాబట్టి భక్తులంతా కేవలం ఏదో రథం లాగడం కాదు, ఆ స్వామివారిని తీసుకొని పోవడం, ప్రశాంతంగా తీసుకొని పోయి స్వామివారిని గర్భగుడిలో అక్కడ పెట్టవరకు మనమంతా కలిసికట్టుగా ఆ ధర్మాన్ని కాపాడుకుంటూ ఏదైతే హిందుత్వంలో ఉన్న ఏదైతే మూఢ సిద్ధాంతం ఉందో కేవలం గర్భగుడే కాదు, ప్రజల వద్దలగిన దేవుడు వస్తాడని చెప్పడానికి ఈ రథోత్సవం ఉంటుంది.
బ్యాండ్ వాళ్ళు బ్యాండ్ మోగించాలి. రథోత్సవం చూసే భక్తులు వెనక ముందు ఎక్కడున్నా సమీపం కావాల్సిందిగా కోరుతున్నాము. భక్తులారా, పూసరి వెంకటేష్ సత్యమ్మ 100 రూపాయలు.
కాబట్టి భక్తులందరూ దాన్ని ఆస్వాదించి స్వామివారి యొక్క ఆశీర్వాదాలు తీసుకుంటారని మనవి చేస్తూ భారత్ మాతాకి జై.